ఇక బీరిపోయిన మంత్రి గారు కొత్త లిక్కర్ బ్రాండ్లపై జూపల్లి ఆగ్రహం, సమగ్ర విచారణకు ఆదేశం. ఎక్సైజ్ మంత్రినైన నాకు తెలియకుండా అనుమతుల? ఈ వ్యవహారం వెనుక ఉన్న వ్యక్తి ఎవరు, శక్తి ఎవరు? నన్ను బదనాం చేసిండ్రు, నా క్రెడిబిలిటీ గంగపాలైంది, ఏ నిబంధనల ప్రకారం మీరు నిర్ణయం తీసుకున్నారు, అసలు దీనికి అంతటికీ కారణం ఎవరో నిగ్గు తేల్చాల్సిందే. హైదరాబాద్లో రెండు పబ్బులకు అనుమతి ఇచ్చింది ఎవరు? ఓ మద్యం షాపునకు కొత్తగా పర్మిషన్ ఎట్లా ఇచ్చిండ్రు? పాపం ఈ రెండు ముచ్చట్లు బయటకే రాలేదు, జూపల్లి బయట పెట్టిండు. హైదరాబాద్లో రెండు పబ్బులకు అనుమతి ఇచ్చింది ఎవరు? ఓ మద్యం షాపునకు కొత్తగా పర్మిషన్ ఎట్లా ఇచ్చిండ్రు? తక్షణమే విచారణ జరిపి నివేదిక ఇవ్వండి మంత్రి. ఎక్సైజ్ కమిషనర్ బేవ బేవరేజెస్ కార్పొరేషన్ జీఎంకు ఆదేశం. ఆబ్కారీ భవన్లో నాలుగు గంటల పాటు అధికారులతో సమీక్ష అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. పాపం జూపల్లికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండానే మధ్యప్ర మహారాష్ట్ర లేదా మధ్యప్రదేశ్ నుంచి సోంబీర్కి సంబంధించి ఐదు రకాల బీర్లకు పర్మిషన్లు ఇచ్చిర్రు. ఉన్న బీర్లకు ఓ మంత్రి తమ్ముడి హస్తం ఉందన్నారు, ఓ మంత్రి హస్తం ఉందని అన్నారు. ఆ మంత్రి తమ్ముడికి కమిషన్ పోతా ఉన్నది, అందుకే ఈ కొత్త బీర్లకు పర్మిషన్ ఇచ్చిండ్రు. ఈ ఉన్న బీర్లకు మొత్తం మీద ఉన్న బీర్లు ఏవైతే ఉంటాయో ఈ మొన్న మొన్న చెప్పుకున్నాం కదా బ్రాండ్లు అవి పాడయ్యి అదికి లేవు. ఆ బ్రాండ్లకు కృత్రిమ కొరత సృష్టించి అవి లేనట్టు చేసి మొత్తం మీద అవి ఉన్నా కూడా ఎక్కువ ధరకు అమ్ముకొని ఈ బీర్లను ప్రజలకు అలవాటు చేయాలనే ఉద్దేశంతో ముందడుగు పోయింది రాష్ట్ర సర్కారు. మనం చూసినాము. మరి జూపల్లికి తెలియకుండానే ఇదంతా చేసిండ్రా అంటే జూపల్లి కథ ఏంటంటే ఆ డ్రెస్ నాదే కానీ ఆ పెళ్లి కొడుకు ఆయనే కానీ ఆయన వేసుకున్న డ్రెస్ మాత్రం నాది కాదన్నట్టు కథ ఉండే పాపం జూపల్లిది. ఇక మరి ఆయనకు చెప్పకుండానే కొత్త బీర్లకు పర్మిషన్ ఇచ్చిండ్రట, ఇక కొత్త పబ్బులకు పర్మిషన్లు ఇచ్చిండ్రట, కొత్త వైన్ షాప్కు పర్మిషన్ ఇచ్చిండ్రట. దీని మీద విచారణ జరపాలి, ఎవరి కార్యక్రమాలకు పాల్పడ్డారో మొత్తం మీద ఆ నివేదిక కావాలి అని చెప్పేసి జూపల్లి పాపం బాధ ఎల్లబోసుకుంటా ఉన్నాడు. తెలంగాణలో కొత్త లిక్కర్ బ్రాండ్ల అనుమతి వ్యవహారం రేవంత్ సర్కారులో చిచ్చుకు కారణమవుతున్నదా? అసలు కొత్త బ్రాండ్లను తెస్తున్న సంగతి ఎక్సైజ్ మంత్రి సీనియర్ నాయకుడు అనే జూపల్లి కృష్ణారావుకు తెలియనే తెలియదా? ఆయనను డార్కులో ఉంచి వేరే వ్యక్తితో శక్తితో అసలు కథ నడిపించారా? కొత్త మద్యం బ్రాండ్ల వ్యవహారంతో తన ప్రతిష్టకు భంగం వాటిల్లిందని మంత్రి జూపల్లి ఆవేదన చెందుతున్నారా? మంత్రినైనా తనను బైపాస్ చేసి ఆ నిర్ణయాలు తీసుకోవడం ద్వారా బద్నాం చేశారని భావిస్తున్నారా? మంగళవారం ఎక్సైజ్ శాఖపై మంత్రి కృష్ణారావు నాలుగు గంటల సుదీర్ఘ సమీక్ష జరిపిన తర్వాత విడుదలైన ప్రెస్ నోట్ చూస్తే ఈ అనుమానాలే కలుగుతున్నాయని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. మొత్తం మీద కొత్త మద్యం కంపెనీలకు అనుమతులు ఎట్లా వచ్చినాయి, పర్మిషన్ ఇచ్చింది ఎవరు, వారికి అండగా ఉన్నదెవరు, నా శాఖలో నాకు తెలియకుండా ఇదంతా ఎట్లా జరిగింది, నా క్రెడిబిలిటీ అంతా గంగపాలైంది, దీనికి అంతటికీ ఎవరు కారణము ముందు తేల్చండి, తక్షణమే సమగ్ర విచారణ జరిపి నివేదిక ఇవ్వండి అంటూ ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులకు ఆదేశాలు జారీ చేసిర్రు. ఒక ముఖ్య ఒకవేళ ముఖ్యమంత్రి అయి దీనికి అంతటి కారణమని తెలితే జూపల్లి ఏం చేస్తాడు?
ఏమన్నా అడుగుతాడా? అగో రేవంత్ గారు నాకు తెలియకుండా ఎట్లా పర్మిషన్ ఇస్తారు మీరు? ఆ నా నేను ఎక్సైజ్ శాఖ మంత్రిగా కొనసాగుతున్నా, నాకు తెలియకుండానే మీరు పర్మిషన్లు తీసుకొచ్చి నా ప్రతిష్ట మొత్తం గంగపాలు చేస్తారా అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తాడా ఆడికి పోయి ఏమన్నా? లేకపోతే వేరే పార్టీలకు ఏమన్నా దుంకుతాడా? లేకపోతే బండ కట్టుకొని నీళ్ళు లేని బాయిల దుంకుతాడా? ఏం చేస్తాడు ఆయన? ఒకవేళ ముఖ్యమంత్రి దీనికి అంతటి కారణం అని తెలిస్తే తెలిస్తే బండ కట్టుకొని బాయిల దుంకుతా, నీళ్ళు లేని బాయిలా దుంకనైతే దుంకడు కదా. పాపం ఏం బాధనో ఏం కథనో. ఇక మొత్తం మీద ఇక జూపల్లి మీద చాలా ఆరోపణలు ఉన్నాయి. వరుస హత్యలు, అట్లా పోతే ఆ కొల్లాపూర్లో వరుస హత్యలు చోటు చేసుకుంటే దాని నిమిత్తము కొంచెము అబాస్ పాలయ్యిండు. అబాస్ పాలయ్యిందంటే హస్తం ఉంది జూపల్లి మంత్రి జూపల్లి అనుచరుల హస్తం ఉంది అని చెప్పేసి రాజకీయ నిపుణులు కానీ అక్కడ ఉన్న ఊరోళ్ళు కానీ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఈ అంశం ఎంతవరకు కరెక్ట్ అనేది తెలియదు కానీ మొత్తం మీద ఆయననైతే ఈ బాధ ఎలవోసుకుంటా ఉన్నాడు. కంపల్సరీ విచారణ జరపర్రి, మొత్తం మీద ఎవరు దీని వెనుకున్నది తేల్చాలని చెప్పేసి ఇక్కడ మరి ఇది డ్రామానా లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ లో భాగమా లేకపోతే ఈయన ఆవేదన నిజమేనా తెలియదు. పాపం ఈయన ఒక్కడే కాదు, మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రికి సలహాదారునిగా ఒక వ్యక్తిని అక్కడ పచ్చి తెలంగాణ వ్యతిరేకిని ఆంధ్ర వ్యక్తిని తీసుకొచ్చి పెట్టిన విషయం కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డికి తెలియదట. ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఇంత అది చేయకుండానే మొత్తం మీద ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే సలహాదారుని కూడా సలహాదారుని తీసుకొచ్చి పెట్టిండ్రట. ఇక మరి ఆయన ఏ విధంగా ఆవేదన వ్యక్తం చేస్తారో మొత్తం మీద ఇక క్యాబినెటే విస్తరణ జరగలేదు. ఆ ఉన్న మంత్రివర్గానికి ఏవైతే ఉన్నారో మంత్రులు వాళ్ళకు కొంచెం విలువ కూడా ఇచ్చులేదు. వాళ్ళ వాళ్ళ విధానం ఏంది, అటు పోతే వాళ్ళ దగ్గర ఏమైనా ఆలోచనలు ఉన్నాయా, వాళ్ళ సలహాలు ఏంది, వీటిని తీసుకొని పోదామనే ఆలోచనే లేదు. వాళ్ళని గింత కూడా ఈగల గంజి తీసి పారే గంజిల ఈగని తీసి పారేసినట్టే తీసి పారేత్తురట. వాళ్ళ గింత కూడా వాల్యూ ఇచ్చిన పాపాన పోతలేరట. ఈడ జూపల్లి కథ ఇట్లుంటే పాపం ఉత్తమ్ కుమార్ రెడ్డికి కూడా సలహాదారునిగా నీకు ఇతన్ని నియమిస్తున్నాను అని చెప్పేసి గించిత్ ఇన్ఫర్మేషన్ లేకుండా సలహాదారునిగా నియమించిరట. ఇక మరి వీళ్ళు లీకులు ఇయ్యరా? లీకులు ఇస్తారు కదా పక్క. ఇక ఆ అంశాలే ఉన్నాయి, పోతా ఉంటే చదువుకుందాం.